Taste Daily. Taste the Daily.
మచిలీపట్నంకి వెళ్దాం. మచిలీపట్నంలో మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? ప్రస్తుతం మీరున్న ప్లేస్ లో వర్ష ప్రభావం ఏ విధంగా కనిపిస్తోంది?
మోంతా తుఫాన్ ప్రభావం అయితే గంట గంటకి కూడా పెరుగుతూ వస్తుంది. ప్రస్తుతం ఈదురు గాలులతో పాటు మచిలీపట్నంలో భారీ వర్షం కురుస్తుంది. ఉదయం నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాల్లో కూడా వర్షపు నీరు వచ్చి చేరినటువంటి పరిస్థితి. పలు ప్రాంతాల్లో పంట కూడా నేల వాలిపోయినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రస్తుతం మంగినపూడి బీచ్కి వెళ్ళేటువంటి రహదారి, ఈ రహదారిలో చెట్లు కూడా నేల కొరిగినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. భారీ వృక్షాలు ఇక్కడ పడిపోవడంతో రహదారికి మీద వెళ్ళేటువంటి రాకపోకలు కూడా కొంత అంతరాయం ఏర్పడినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. భారీ వృక్షం ఏళ్లతో సహా పీక్కొని వచ్చి రోడ్డు మీద ఒక్కసారిగా వాలిపోయినటువంటి పరిస్థితి. దీంతో రాకపోకలు మొత్తం కూడా పూర్తిగా నిలిచిపోయాయి. అయితే కొంత ఇక్కడ వాహనాలు ఆ సమయంలో ఏమీ వెళ్ళట్లేదు కాబట్టి కొంత ప్రాణ నష్టం కావచ్చు, ఏదైనా కానీ ప్రమాదం అనేది తగ్గిందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే నేలకు ఇదంతా కూడా చెట్టు మొత్తం కూడా రోడ్డు మీద వాలిపోవడంతో మొత్తం జాతీయ రహదారి మీద అయితే రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు సముద్ర తీర ప్రాంతం మొత్తం కూడా అలలైతే ఎగిసి పడుతూ ఉన్నాయి. మచిలీపట్నానికి 100 కిలోమీటర్ల దూరంలో అయితే కేంద్రీకృతమైన నేపథ్యంలో అయితే ఈ గాలులు అయితే మరింత పెరిగాయి. వాతావరణ శాఖ అధికారులు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఇంకా ఈ యొక్క తీవ్రత అయితే ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు జాతీయ రహదారుల మీద భారీ వాహనాలను కూడా నిలిపివేయాలని చెప్పని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో హైవేల మీద భారీ వాహనాలను మొత్తం కూడా నిలిపేసేందుకైతే రంగం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పటికే జిల్లాల్లోకి రెస్క్యూ టీములను పంపించిన నేపథ్యంలో ఎక్కడైతే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ అవసరం అవుతుందో ఆ ప్రాంతాలకు వెంటనే వాళ్ళు చేరుకొని ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ చేపట్టే విధంగా కూడా ఇక్కడ చర్యలు చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం మచిలీపట్నం సముద్ర తీరంలో అయితే ప్రస్తుతం అయితే అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి. ఈరోజు రాత్రికి మచిలీపట్నం నుంచి కాకినాడ మధ్య అయితే తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు ఇక్కడ తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. Over to studio.
Right, thank you Shivakumar. అది మచిలీపట్నంలో పరిస్థితి. మొంథా తుఫాన్ అయితే దూసుకొస్తోంది. మచిలీపట్నానికి 100 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. అంతేకాదు, ఇవాళ రాత్రి ఒకవేళ అది ఖచ్చితంగా తీరం దాటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఇవాళ తీరం దాటితే మాత్రం పెను ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి.